ప్రధాని మోదీ కళ్ళల్లో భయం. అమెరికాకు మోదీ పూర్తిగా లొంగిపోయారు. రైతుల ప్రయోజనాలను పణంగా పెట్టారు. భారతమాతను అమెరికాకు అమ్మేయడం సిగ్గనిపించడం లేదా? ఎప్స్టీన్ ఫైల్స్ అంశాలపై మోదీ జంకుతున్నారు. అనిల్ అంబానీని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? లోక్సభలో రాహుల్ విమర్శలు. ఇవన్నీ తప్పుడు ఆరోపణలు. సభా హక్కుల తీర్మానం ప్రవేశపెడతాం రిజిజు. ఎప్స్టీన్ మూడు నాలుగు సార్లే కలిశాను. ఆయన నేరాలతో నాకు సంబంధం లేదు హర్దీప్ సింగ్. అయితే ఎప్స్టీన్ని కలిసినా అని చెప్పేసి చెప్తున్నారు కొంతమంది హర్దీప్ సింగ్. అయితే మరి ఆయన ఏం చేసిండు, ఆయనతో మాకు సంబంధం లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి మోడీ ఎందుకు అమెరికాకు లొంగిపోయిండు? ఎప్స్టీన్లో ఫైల్స్లో ఆయన పేరు వచ్చింది, మరి దానికి ఎందుకు వివరణ ఇస్తలేడు? అంటే పేరు ఉన్నదా లేదా? నేను లేనానన్నా చెప్పాలి, మరి ఉన్నానన్నా చెప్పాలి, ఏదో ఒకటి చెప్పాలి. దేశ ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు. హీరోల పేర్లు, వ్యాపారవేత్తల పేర్లు, రాజకీయ ప్రముఖులు, చాలామంది పేర్లు ఉన్నాయంట. ఇప్పుడు ప్రపంచాన్ని షేక్ చేస్తుంది ఎప్స్టీన్ ఫైల్స్. దాని గురించి ఎవరు మాట్లాడతలేరు. మరి ఇక్కడ అమెరికా ట్రేడ్ డీల్తో భారత్కు నష్టం. ట్రంప్ ముందు మోదీ మోకరిల్లారు రాహుల్. భారతమాతను అమ్మేశారు, సిగ్గుపడాలి. రైతుల ప్రయోజనాలు తాకట్టు పెట్టారు. వ్యవసాయ అండ్ టెక్స్టైల్ రంగాలు నష్టపోతాయి. అమెరికా టారిఫ్లు పద్దెనిమిది శాతానికి పెంచితే మన టారిఫ్లు జీరోకు తగ్గింప. అమెరికా వాడేమో వాని వస్తువులు మన దగ్గరికి వస్తేనేమో పద్దెనిమిది శాతం సుంకం వేస్తాడు. మనము అమెరికాకి వేస్తేందుకు మనకు ట్యాక్సులు లేవట. ఇక ఇది పరిస్థితి. అంటే ఇంత ఘోరంగా ఉన్నది అని అన్నప్పుడు వాడేసుకుంటాడు అక్కడ అమెరికోడు, అక్కడ వాడేసుకుంటాడు, వాని దేశానికి ఆదాయం పెంచుకుంటాడు. వాడేమో డైరెక్ట్ పద్దెనిమిది శాతం వేసి మనకు పంపుతున్నాడు. అటు వానికి ఆదాయం, ఇటు మన దాని మీద ఆదాయం, మనకు జీరో. అంటే ఇగో ఇది పరిస్థితి. ఇంక మరి ట్రంప్ అవసరమా మన దేశానికి? ట్రంప్ అంటాం సారీ, మోడీ అవసరమా మన దేశానికి? ఎంతసేపు ట్రంప్ దగ్గర కూర్చొని ట్రంప్ కాడ మోకరిల్లి ఇక దేశాన్ని వాళ్ళకు తాకట్టు పెట్టే మోడీ మనకు అవసరమా? ఒకసారి ఆలోచించుర్రి. ప్రతి విషయంలో ఎంతసేపటికి రాహుల్ని విమర్శిస్తుంటారు, రాహుల్ అట్లా, రాహుల్ ఇట్లా అని చెప్పేసి, సోనియా గాంధీ అట్లా, ఆమె బయట విదేశీ విదేశీరాలు, ఈ ఏంది విదేశీ విదేశీ అని చెప్పేసి చెప్తారు, ఇటలీ ఇటలీ అని. ఆమె ఏం సాధించింది, ఏం సంపాదించుకున్నది, ఆమె ఏం సుఖపడ్డది రాజీవ్ గాంధీని పెళ్లి చేసుకొని? ఆయన దేశం కోసమే కదా ఆయన ప్రాణాలు కూడా పోయినాయి, త్యాగం చేసిండు. ఆయన పూర్తిగా బతికిర్రా? లేదు. అటువంటిది ఆమె పిల్లలను పట్టుకొని దేశ భవిష్యత్తు బాగుండాలన్న ఉద్దేశంతోనే ఆమె పోరాటం చేస్తూనే ఉన్నది. ఎప్పుడన్నా పోయిందా ఆమెకు అక్కడ ఇటలీతోనే ఏమైనా సంబంధాలు ఉన్నాయంటే ఏమీ లేవు. అయినా కానీ ఒక మచ్చ వేసిర్రు, మచ్చ వేసిర్రు, అయినా కానీ నెట్టుకుంటూ వస్తూనే ఉన్నది.
ఈయన మీద రాహుల్ రాహుల్ అట్లా రాహుల్ ఇట్లా అని మాట్లాడుతున్నారు. మరి నిజాలు మాట్లాడినప్పుడు రాహుల్ ప్రశ్నలకు ఎందుకు సమాధానం చెప్తలేరు? ఎందుకు భయపడుతున్నారు? నిన్న ప్రెస్ మీట్లో రాహుల్ గాంధీ ఇట్లా బయటకు వచ్చి బీజేపీ వాళ్ళు మాట్లాడుతుంటే అందులో రాహుల్ రాగానే కథం పారిపోతురు. ఏం అడుగుతాడో ప్రెస్ మీట్లో డైరెక్ట్ అని అంటే గంత భయపడుతురు రాహుల్ గాంధీని చూస్తే. పెట్టుర్రు మరి దమ్ముంటే రాహుల్ గాంధీతో డిబేట్ పెట్టుకోరి. ఏ విషయం మీద చర్చించాలో ఆ విషయం మీద చర్చిస్తేందుకు ఆయన సిద్ధం ఉన్నాడు. ఓట్ చోరీ కావచ్చు, ఎప్స్టీన్ ఫైల్స్ కావచ్చు, ఇంకా రకరకాల వాటి మీద అమెరికాకు మీరు ఎందుకు మోకరిల్లుతా అమెరికా ముందు అన్నిటి మీద చర్చకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయనతో మాట్లాడు ప్రెస్ మీట్ పెట్టి డిబేట్ల దమ్ము లేదు. ఎంతసేపటికి పక్కకు తప్పించుకొని పోవడం, దేశ సంపదను కొల్లగొట్టడం, దేశాన్ని నమ్ముకోవడం అంతా అయిపోతుంది. అందుకనే దేశాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే బీజేపీ హటావ్, దేశ్ బచావ్, ఇదే నినాదం పక్కా. బీజేపీ హటావ్, కాంగ్రెస్ని కాంగ్రెస్ హటావ్ దేశ్ బచావ్ అని తీసుకొచ్చారు. కానీ కాంగ్రెస్ని పక్కకు జరిపి ఉన్న కాడికి అమ్ముకురు. వాస్తవానికి బీజేపీని హటావ్ అనాలి. ఇటువంటి లుచ్చ రాజకీయాలు చేసి లాస్ట్కు దేశాన్ని కూడా తాకట్టు పెట్టే దాంట్లో ఏగో ఈయన కూడా ఉన్నాడు, హర్దీప్ సింగ్ పేరు వస్తే ఈయన అన్నాడు నాకు సంబంధం లేదు, నేను దాని గురించి నాకు తెలియదు అన్నట్టు. విచారణ జరిపితే తెలుస్తుంది.